అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలో ఎప్పుడూ అందని శుభవార్త ఒక స్త్రీ వల్ల మీకు అందబోతుంది. వాటిని విని మీ మనసు ఎగిరి గంతులేస్తుంది. ఆనందానికి హద్దులు ఉండవు. శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. రెడీగా ఉండండి. అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి, గుర్తించండి. ఈ రోజు మీరు జీవితంలో అన్ని రంగాల్లో కూడా సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఆచరణలో మరి ప్రసంగ ప్రసంగంలో మీరు ఈరోజు మరి తీపి మరియు గౌరవంని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కోపాన్ని అయితే పూర్తిగా నియంత్రించాలి. మరియు ఈరోజు ప్రసంగంపై మీ మాటలపై సంయమనం పాటించాల్సి ఉంటుంది. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు విజయం అందుకోగలుగుతారు. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో ఓ పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా అయితే ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉంచాలి. జీవితంలో సానుకూల ఆలోచనలు కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి సహాయం మీకు లభిస్తుంది. పని ప్రాంతంలో ఇబ్బందులు ఉన్నా కూడా తొలగించబడడం జరుగుతుంది. మరి ఉద్యోగ ప్రదేశంలో జరుగుతున్నటువంటి అసంతృప్తికరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకండి, లేకపోతే మనోవేదన గురే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు ప్రయాణానికైతే వెళ్ళడానికి సిద్ధంగా ఉండవచ్చు, కానీ ప్రయాణం చేసే సందర్భంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ వెంట ఈరోజు ప్రయాణం చేసేటటువంటి సమయంలో నల్ల మిరియాలు పదకొండు తీసుకొని నల్లటి రంగు వస్త్రంలో ఉంచేసి మూటగా కట్టేసి మీరు ఆ యొక్క మూటను మీ వెంట తీసుకుని వెళ్ళాలి. ప్రయాణం చేసే సందర్భంలో ఇలా చేయట కారణంగా ఎటువంటి హాని అని ప్రమాదం అని దరిచేరకుండా ఉంటుంది. మరియు పాజిటివిటీ కారణంగా మీకు అన్ని శుభాలే కలుగుతాయి, శుభవార్తలే అందుకుంటారు, విజయాన్ని సాధించుకోగలుగుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే దాన్ని మీరు పోరాటం ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులకు సహాయ సహకారాలు అందిస్తారు. భావోద్వేగ విషయాల గురించి తెలుసుకుంటారు. అవకాశం కోసం మరి విద్యార్థిని విద్యార్థులు అయితే వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. కొన్ని కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇవ్వ ఇచ్చే స్థితిలో ఉంటారు. మరి ఈ రోజు లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండడం జరుగుతుంది. మనసు యొక్క సంబంధాల్లో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాల్లో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టడం సాధ్యమవుతుంది. ఆశ్చర్యం పొందడం మీ వంతు అవుతుంది. ప్రేమికులకు శుభదినం అవుతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం రావడం ప్రారంభమవుతుంది. పరిస్థితులు సానుకూలంగా మారిపోతాయి. మీరు మాత్రమే మీ ఆలోచనలను పాజిటివ్ గా మాత్రమే కొనసాగించాలి. ప్రేమలో సహనం అనేది అవసరమవుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. ఈ రోజు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మరి ఈ రోజు మేలు కలుగుతుంది. ఈ రోజు కుటుంబంతో ఒక విషయం గురించి చర్చించే అవకాశం అయితే ఉంది. వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ఇక భావోద్వేగ సమతుల్యత కూడా ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఈ రోజు రాశివారు మాత్రం నియమాలు నిర్వహిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. ఈ రోజు స్పష్టంగా అన్ని పనులు చేస్తూ ఉంటారు. లావాదేవీలలో కూడా స్పష్టంగా ఉంటారు. నైపుణ్యాలతో పనులు చేసే ఆలోచనలు ఉంటారు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. జీవిత భాగస్వామితోటి మంచి ప్రవర్తనను కొనసాగించడం వలన ఈ రోజు మంచి సమయం అనేది రాత్రిపూట భార్య భర్తల మధ్య గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి మరి ఎవరైనా సరే మరి నూతన పని ప్రారంభించాలనుకుంటే భార్యను సంప్రదించాల్సి ఉంటుంది. లేకపోతే తర్వాత మరి విభేదాలు వచ్చి గొడవల అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకరి విషయాలను ఒకరు పంచుకోవడం అనేది చాలా ఉత్తమము. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆటంకాలు అనేవి తొలగించడంలో కూడా సఫలీకృతం అవుతారు. స్నేహితులు కూడా చాలా బాగా సహకారం అందజేస్తారు. చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. బంధువులతోటి తేడాలు ఏ విషయంలో కూడా రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. మరి పనిలో బిజీగా ఉన్న వారు మాత్రం ఆరోగ్యం అస్సలు అశ్రద్ధ చేయకూడదు. లేకపోతే చిన్న సమస్యనే కదా అని అశ్రద్ధ చేసినట్లయితే కనుక పెద్ద అనారోగ్య సమస్యగా మారిపోయి డబ్బు ఎక్కువగా ఖర్చు చేసేటటువంటి పరిస్థితి అయితే సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు హెల్త్ చెకప్లు కూడా కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు రాష్ట్రాలు మహిళలకు ముఖ్యంగా ఉన్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి కొరకు పసుపు రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలను పఠించటం ఉత్తమము. లక్కీ సంఖ్య యాభై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. మరి ఈ రోజు పరిహారంలో చూసినట్లయితే గనక ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకునేట అన్నదానము చేయటం వలన మేలైన ఫలితాలు అనేవి అందుకోవడం సాధ్యమవుతుంది. మరియు పేదలకు బట్టలను కూడా దానము చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు పుణ్యంతో పాటు దోష నివారణ జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.